నంద్యాల జిల్లా నంద్యాల డీఎస్పీ రవీంద్రనాథ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో నిష్పక్షపాతంగా మా విధులు నిర్వర్తిస్తాం. ఎలక్షన్ దృష్టిలో ఉంచుకొని ఎన్ఫోర్స్మెంట్ వర్క్ అంతా కూడా ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు మరియు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా సూచన మేరకు అన్నీ కూడా ప్రాసెస్ ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఐడి లిక్కర్ కానీ, మామూలుగా డ్యూటీ పెయిడ్ లిక్కర్ కానీ, బెల్ట్ షాపులన్నిటినీ పై రైడ్ చేయడం జరిగింది. వాటన్నిటిపై కఠినంగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా పొలిటికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాకు ఏ పార్టీతోనూ అప్లియేషన్స్ లేవు. ఓన్లీ ఇంపార్షియల్గా యాస్ పర్ రూల్స్ ఎట్లుంటే అట్లా పోవడం జరుగుతుంది. దాంట్లో ఏ సైడ్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలకు ఎప్పుడైనా కానీ అందుబాటులో ఉంటాం. లా అండ్ ఆర్డర్ని డెఫినెట్గా కంట్రోల్లో పెట్టేటట్టు చూస్తాం. ప్రెస్ అండ్ నంద్యాల ప్రజలందరి సహకారంతో మరియు నంద్యాల ప్రజలందరి సహకారంతో లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండేటట్లు చూస్తాం. ఏ విధమైనటువంటిది ఏదైనా మీరు మా దృష్టికి తీసుకుని వస్తే దాని మీద సానుకూలంగా స్పందిస్తాం. ఎన్నికలకు సంబంధించి నంద్యాలలోని జిల్లా హెడ్ క్వార్టర్స్లో రెండు స్ట్రాంగ్ రూమ్లను నిన్న జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ వెరిఫికేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని పోలింగ్ కేంద్రాలను మా ఆఫీసర్స్ మేము విజిట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అన్ని పోలింగ్ స్టేషన్లపై గట్టి చర్యలు తీసుకోవడానికి వీలుంటుంది. ఎక్కడెక్కడ ఎలాంటి చర్యలు తీసుకుంటే ఎలక్షన్స్ పీస్ఫుల్గా జరుగుతాయి. ఎవరైనా అన్నెసెసరీగా పోస్టు పెడితే దాన్ని కంట్రోల్ చేయాలి. ఆ విధంగా కంట్రోల్ చేయడానికి అలో చేశారంటే అడ్మిన్స్ కారకులు అవుతారు. అట్మాస్ఫియర్ని అవసరం పొల్యూట్ చేయొద్దు. అలా చేసినట్లయితే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
నంద్యాల న్యూలీ ఇక్కడికి సత్యసాయి జిల్లా నుంచి రావడం జరిగింది. ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో నిష్పక్షపాతంగా మా విధులు నిర్వర్తించడం జరుగుతుంది. ఎలక్షన్ దృష్టిలో ఉంచుకొని ఈ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ అంతా కూడా చేయడం ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్ మేరకి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళ సూచనల మేరకు అన్నీ కూడా ప్రాసెస్ ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఐడి లిక్కర్ కానీ, మామూలుగా డ్యూటీ పెయిడ్ లిక్కర్ కానీ, బెల్ట్ షాపులు ఇట్లాంటివన్నీ కూడా రైడ్ చేయడం జరుగుతూ ఉంది. వాటన్నిటి మీద కఠినంగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా పొలిటికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాకు ఏ పార్టీలతోనూ అఫిలియేషన్స్ లేవండి. ఓన్లీ ఇంపార్షియల్గా యాజ్ పర్ రూల్స్ ఎట్లుంటే అట్లా పోవడం జరుగుతుంది. దాంట్లో ఏ సైడ్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
ప్రజలకు ఎప్పుడైనా కానీ అందుబాటులో ఉంటాం. లా అండ్ ఆర్డర్ని డెఫినెట్గా కంట్రోల్లో పెట్టేటట్టు చూస్తాం. అందరి సహకారంతో, ప్రజల సహకారంతో, నంద్యాలకు సంబంధించినటువంటి ప్రజలు, ప్రెస్ అందరి సహకారంతో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉండేటట్టు చూస్తాం. ఏ విధమైనటువంటి కూడా మా దృష్టికి ఎనీ టైం తీసుకురావచ్చు, దాని మీద ఖచ్చితంగా స్పందిస్తాం.
సార్, ఎన్ని పోలింగ్ స్టేషన్లు ఏమన్నా polling stations?
Polling stations అవన్నీ కూడా ఇప్పుడే స్ట్రాంగ్ రూమ్స్ వాటికి సంబంధించి మన జిల్లా హెడ్ క్వార్టర్స్లో రెండు నిన్న కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ వెళ్ళి నిన్న వెరిఫికేషన్ చేయడం జరిగింది. వాటిని అన్నిటి కూడా డిసైడ్ జరిగింది. అదేవిధంగా అన్ని పోలింగ్ స్టేషన్స్ కూడా మా యొక్క స్టాఫ్, మా ఆఫీసర్స్ అందరూ కూడా విజిట్ చేయడం జరుగుతుంది. అన్నిటినీ కూడా గట్టి చర్యలు తీసుకోవడానికి, ఎక్కడెక్కడ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటే పీస్ఫుల్గా ఎలక్షన్స్ జరగడానికి అవకాశం ఉంటుందో వాటికి సంబంధించినటువంటివన్నీ కూడా విజిట్ చేసి యాక్షన్ ఏరియాస్ మీద కానీ, ట్రబుల్సమ్ ఏరియాస్ మీద కానీ, క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ కానీ వాటిని అన్నింటినీ కూడా ఆఫీసర్స్ సూచన మేరకు వాటికి సంబంధించి గ్రౌండ్ వర్క్ అంతా కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అవన్నీ చూసి ఎలక్షన్ ప్రాసెస్ పీస్ఫుల్గా జరిగేటట్టు చూసుకోవడం జరుగుతుంది.
ఏమన్నా అవుట్ పోస్ట్ సార్?
సోషల్ మీడియాలో
ఆల్రెడీ 3 చెక్ పోస్టులు మనం స్టార్ట్ చేయడం జరిగింది. తమ్మరాజుపల్లి దగ్గర ఒకటి, టౌన్లో ఒకటి, అదేవిధంగా రాజులపాలెం కాడ ఒకటి కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ఆల్రెడీ చెక్ పోస్టులు రన్ చేస్తున్నాం. ఎస్పీ గారు గుర్తుపెట్టుకోవాలి, admins are liable for that. ఖచ్చితంగా అడ్మిన్స్ కంట్రోల్ చేయాలి. ఎవరైనా అన్నెసరీగా దాంట్లో పోస్టులు పెడుతుంటే దాన్ని కంట్రోల్ చేయాలి ఇమీడియట్లీ. ఆ విధంగా కంట్రోల్ చేయకుండా అలో చేశారంటే అడ్మిన్స్ కూడా దీంట్లో రెస్పాన్సిబుల్ అవుతారు. దయచేసి అది గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. మనము అట్మాస్ఫియర్ని అన్నెసరీగా పొల్యూట్ చేయొద్దు. అందరూ దయచేసి గుర్తుపెట్టుకోవాలి. ఆ విధంగా ఎవరు పొల్యూట్ చేసినా, ఎవరు ఆ విధంగా అన్నెసరీగా అట్మాస్ఫియర్ను స్పాయిల్ చేయాలని చూస్తే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి అందరూ సహకరించాలి.
అంటే సార్, మన సబ్ డివిజన్లో ఫ్యాక్షన్.